Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఆల్రెడీ నేను నా ఛానల్లో భోగి రోజు ఎలా చేసుకున్నామని వీడియో అప్లోడ్ చేశాను. ఇది సంక్రాంతి రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మేము ఈసారి విలేజ్కి అయితే వెళ్ళలేదు, సో తిరుపతిలోనే ఇంటి దగ్గరే చేసుకున్నాము. మా వాళ్ళకు మీరందరూ ఒకసారి హాయ్ చెప్పేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ నాకెంతో విలువైనది. Please do subscribe. ముందుగా పొంగళ్ళు ప్రిపేర్ చేసేసుకున్నాను. మామూలుగా కట్టెల పొయ్యి పైన చేసుకుంటాము పల్లెలో అయితే, ఇంక ఇక్కడ స్టవ్ పైన చేసుకున్నాము. ఈ పొంగళ్ళు మనం ఊర్లలో అయితే పదకొండున్నర పన్నెండు లోపల ఖచ్చితంగా సూర్య పొంగల్ పెట్టేసుకుంటాం. సో అలాగే నేను కూడా ఇక్కడ మా ఇంటి ముందరే చిన్నగా ముగ్గేసుకొని ఇక్కడే సూర్య పొంగళ్ళు పెట్టేసుకున్నాను. మీరు కూడా టౌన్లో ఉంటే ఇలాగే చేసుకుంటారా సూర్య పొంగళ్ళు? నాకు ఒకసారి మీరు కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్లో డే వ్లాగ్స్, పూజా వ్లాగ్స్ మాత్రమే కాకుండా కుకింగ్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ని ఓపెన్ చేసి ప్లేలిస్ట్ చెక్ చేయండి. పిల్లల కోసం స్నాక్స్ ఛాలెంజ్ చేశాను. తప్పకుండా విజిట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే సంక్రాంతి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందుకు వస్తాను.